ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలోని కలువాయి, Rapur, Saidapuram మూడు మండలాలను నెల్లూరు జిల్లాలో కాకుండా తిరుపతి జిల్లాలో కలుపుతున్నట్లు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు వస్తున్న వార్తల నేపథ్యంలో నెల్లూరు జిల్లా Rapur మండలంను తిరుపతి జిల్లాలో విలీనం చేయడాన్ని మండల ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. మాకు నెల్లూరు అరవై కిలోమీటర్ల దూరం ఉండగా తిరుపతి తొంభై కిలోమీటర్ల దూరం ఉంటుందని, దినసరి కూలీలు తిరుపతికి వెళ్లాలంటే ప్రయాణం కష్టతరంగా మారుతుందని ప్రజాభిప్రాయం మేరకు నిర్ణయం తీసుకోవాలని మూడు మండలాల ప్రజలు కోరుతున్నారు. Rapur మండలంలో ఉన్న కండలేరు జలాశయం ముంపు గ్రామాల సమస్యను నలభై సంవత్సరాలుగా ఎదుర్కొంటూనే ఉన్నాం. గూడూరు రెవెన్యూ డివిజన్లో Rapur మండలాన్ని కలపడం వల్ల రెవెన్యూ రికార్డుల పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటాం. అందువల్ల నెల్లూరు జిల్లాలోనే Rapur, కలువాయి, సైదాపురం మండలాలను కొనసాగించాలని మూడు మండలాల ప్రజలు కోరుకుంటున్నారు.
పునర్విభజన అనే కార్యక్రమము ప్రజల సౌకర్యార్థం ఉండాలి. కానీ నెల్లూరులో ఉండే మండలాన్ని మూడు గంటలు ప్రయాణం చేసి వంద కిలోమీటర్ల దూరంలో ఉండే తిరుపతిలోకి ఇవ్వడం ఎంత కరెక్టు? సదరంగా యాభై యాభై ఐదు కిలోమీటర్లు నెల్లూరు, అటు అరగంటలో ప్రయాణం. తిరుపతి వంద కిలోమీటర్లు, మూడు గంటల ప్రయాణం, మూడు బస్సులు మారాలా ఏదైనా పేదోళ్ళు పోవాలంటే కూడా. అటువంటి దాన్ని డెబ్బైలో ఒకసారి గూడూరు డివిజన్లు వేస్తామంటే నిరాహార కూర్చొని అప్పుడు పెద్దోళ్ళు చేశారు. మళ్ళీ ఇటీవల మా హయాంలోనే ఇరవై రెండులో గత ప్రభుత్వము మళ్ళీ తిరుపతి జిల్లాలో వేస్తామంటే కాదే అని చెప్పి నిరాహార దీక్ష కూర్చొని మూడు రోజుల పాటు ఏదో చేసి అప్పటి ఎమ్మెల్యేని మంత్రుల్ని పుట్టుకొని మళ్ళీ నెల్లూరు జిల్లాలో ఉండేటట్టే చేసుకున్నారు కలువాయి, Rapur, Saidapuram మండలాలు. మళ్ళీ ఏదో ఇప్పుడు తిరుపతిలో వేస్తామంటే మళ్ళీ మొదటికే వస్తారు. అందుకని ఎట్టి పరిస్థితుల్లో క్యాబినెట్లో మంచి నిర్ణయం తీసుకుంటారు. మా మండలాలని మూడు మండలాల్ని నెల్లూరులో ఉంచుతారని ఆశ.
ప్రభుత్వం ఉత్తర్వుల ప్రకారం గతంలో Rapur నియోజకవర్గం ఉన్నప్పుడు రాపూరుకు ఒక గుర్తింపు ఉండింది. ఈరోజు నియోజకవర్గం పోయింది. గతంలో కలువాయి, Rapur, Saidapuram ఈ మూడు మండలాలు నెల్లూరు జిల్లాలోనే ఉండాలని గౌరవనీయులు ఆ రోజు మంత్రివర్యులు కూడా దీన్ని ఇక్కడ ఆపి మాకెంతో సంతోషకరమైన వార్త అందించారు. మరి ఈరోజు మళ్ళీ ప్రభుత్వం ద్వారా మనకు Rapur, కలువాయి, సైదాపురం మళ్ళీ తిరుపతిలో వెళ్తుందని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఎందుకంటే ఇది బాధాకరమైన సంఘటన. కలువాయి వాళ్లకు సుమారు నూట యాభై కిలోమీటర్లు, పైచీలకు రెండు వందల కిలోమీటర్ల లోపు ఉంటుంది తిరుపతి. మళ్ళీ Rapur వాళ్ళకి వంద కిలోమీటర్లు ఉంటుంది. సైదాపురం వాళ్ళకి నూట ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. ఒక సామాన్యుడు జిల్లా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళాలన్నా, డివిజన్ ఆఫీస్లో కలవాలన్నా, అధికారులకు ఏమైనా సమస్యలు విన్నవించుకోవాలంటే సుమారు ఇక్కడి నుంచి నూట ఇరవై కిలోమీటర్లు వెళ్ళాల్సిన పరిస్థితి. ఒక సామాన్యుడు రైతు కూలీలు రోజు మూడు వందలు నాలుగు వందలు సంపాదించే వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళాలంటే కష్టం. అంతేకాకుండా గతంలో ఈ నియోజకవర్గం ఉన్నప్పుడు Rapur అంటే ఒక గుర్తింపు ఉండింది.
ఈరోజు డివిజన్ ఆఫీసులు కానీ ఇతర ఇతర కార్య కార్యకాల కార్యాలు కూడా మండలాలకు తెరి వేరే మండలాలకు తరలి వెళ్ళిపోయినాయి. కాబట్టి ఇక్కడ ఈ మూడు మండలాల ప్రజల సమస్యలు, రైతు సమస్యలు, వ్యవసాయానికి సంబంధించి రాజకీయ పరంగా అన్ని ఇబ్బందులే. కాబట్టి దయ ఉంచి అందరూ నాయకులు ఒక మాట మీద ఉండి ఈ రాపూరు మండలం కలవాయి, సైదాపురం మళ్ళీ నెల్లూరు జిల్లాలోనే ఉండేటట్టు చేస్తే ప్రతి ఒక్కరికి, రైతుకు కానీ, వ్యవసాయానికి కానీ, విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ అన్ని విధాలా ఉపయోగపడుతుందని ప్రజల కోరిక. కాబట్టి రాపూరు మండలం నుంచి రాపూరు పట్టణ మండల ప్రజల తరపున నా కోరిక, నా విన్నపం, నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ మండలాన్ని కూడా రాపూరు, కలవాయి, సైదాపురం మండలాన్ని కూడా నెల్లూరు జిల్లాలోనే కలిపి మనకు డివిజన్ నెల్లూరు ఉండేటట్టుగా లేదా గూడూరు డివిజన్ ఉండేటట్టుగా పాత రోజుల ప్రకారమే చేయవలసిందిగా మనస్ఫూర్తిగా రాపూరు మండల ప్రజల తరపున నేను కోరుకుంటున్నాను.
రంగయ్య మాదిగ, ఎంఆర్పీ జిల్లా అధికార ప్రతినిధిని. ఈ మధ్య రాష్ట్ర ప్రభుత్వం తిరుపతి జిల్లాలోనే రాపూర్ మండలాన్ని ఒక విలీనం చేస్తున్న ప్రకటన చూసి రాపూర్ మండలం ప్రజలందరూ కూడా తీవ్ర ఆవేదనకు గురయ్యారు. ఎందుకంటే రాపూర్ మండలంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెంచుల కోన ఉంది, అదేవిధంగా కండలేరు డ్యామ్, ఇటువంటి అన్ని గుర్తింపు పొందిన ఉన్నాయి. కాబట్టి రాపూర్ మండలంలో ప్రజలందరూ కూడా మెజార్టీ ప్రజలు మేము నెల్లూరు జిల్లాలను కొనసాగాలని వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా పునరాలోచన చేసి మా రాపూర్ మండలాన్ని తిరిగి నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణారావు గారు ఆలోచన చేసి పునరాలోచన చేసి రాపూరు మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే ఉండేటట్టు చేయాల్సిందిగా ఈ మీడియా ద్వారా మేము.
మొన్న ప్రభుత్వం ప్రకటించిన జిల్లాల పునర్విభజనలో నెల్లూరు నుండి రాపూరు, కలువాయి, సైదాపురం విడదీయట చాలా దుర్మార్గమైన చర్యగా భావిస్తున్నాను. ఎందుకంటే నెల్లూరు జిల్లాతో మాకు కనీసం స్వతంత్రానికి పూర్వం నుంచి నెల్లూరు జిల్లా మొట్టమొదటి జిల్లాగా ఏర్పడింది ఆంధ్ర రాష్ట్రంలో. అప్పటి నుంచి మా రాపూరు, కలువాయి, సైదాపురం అనేది నెల్లూరు జిల్లాలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు మాకు నెల్లూరు జిల్లా అయితే అరవై కిలోమీటర్ల లోపల ఉంది, యాభై తొమ్మిది కిలోమీటర్లు. అదే తిరుపతి అయితే నూట ఇరవై కిలోమీటర్లు పోవాలి మేము. ఇంకోటి, నెల్లూరులో మాకు యాస కానీ, భాష కానీ, భౌగోళికం కానీ అన్ని అనుబంధాలు ఉన్నాయి. బంధువర్గం కానీ, రాజకీయం కానీ నెల్లూరులో మాకు అన్ని ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. అదే తిరుపతి జిల్లాలో కలిస్తే ఒక తరానికి మనం నష్టపోతాం. అంటే కొన్ని సంవత్సరాలు మనం ఆ జిల్లాతో అనుబంధం కొనసాగించలేము. దానివల్ల దయచేసి ప్రభుత్వం వారు గమనించి మా మండలాన్ని రాపూరు, కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలో కొనసాగే విధంగా ప్రయత్నం చేయాలని, నాయకులకు కానీ ప్రజల్లో కానీ చైతన్యం ఇచ్చి అన్ని విధాలుగా కొనసాగేయాలని చెప్తున్నాను. ఇంకోటి ముఖ్యమైన విషయం, మన రికార్డు పరంగా, రెవెన్యూ పరంగా చాలా సమస్యలు ఉన్నాయి. చాలా వచ్చేసి నెల్లూరులోనే ఉన్నాయి మనకు.
రెవెన్యూ పరంగా సమస్యలన్నీ ఇప్పుడు మనం వేరే జిల్లాలో పోవాలంటే ఆ రికార్డుల పరంగా రైతులు చాలా ఇబ్బందులు పడతారు. కండలేరు dam.
Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.